Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి 5 జూలై నుండి 21 జూలై వరకు, అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకు చంద్రమాను అనుసరించి గోచరరీత్యా ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి మన ధనస్సు రాశి వారిని మనం గమనించినట్లయితే తృతీయంలో శని అత్యంత యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. శని తృతీయంలో ఉన్నాడు. చతుర్థంలో వచ్చేటప్పటికి రాహువు, రాజ్యస్థానాల్లో కేతువు, అదేవిధంగా పంచమంలో కుజుడు పంచమంలో ఉన్నటువంటి కుజుడు 12వ తారీఖున షష్టమంలోకి మారబోతున్నాడు. అదేవిధంగా గురువుతో కలవబోతున్నాడు. గురువు షష్టమంలో ఉన్నాడు, అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేడు. సప్తమంలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవిగ్రహ సంచారం జరుగుతున్నది. రవి సప్తమం నుంచి అష్టమంలోకి 16వ తారీఖున మారబోతున్నాడు. శుక్రుడు బుధుడు కలిసి ఈ రాశి వారికి అష్టమంలో సంచారం చేస్తున్నారు. అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు బుధుడుతో 16వ తారీఖున రవి కలవబోతున్నాడు. 21వ తారీఖున వచ్చేటప్పటికి బుధగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క రవి ఎప్పుడైతే రవి బుధుడితో కలుస్తాడో రవికి శుక్రుడికి శత్రుత్వం అనేది ఉంటుంది. అష్టమంలో ఉన్నటువంటి బుధుడు భాగ్యస్థానంలోకి 20వ తారీఖున మారబోతున్నాడు. ఇటువంటి గ్రహస్థితి ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. ధనస్సు రాశి వారికి వచ్చేటప్పటికి సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి కుజుడు 12వ తారీఖున షష్టమంలోకి మారబోతున్నాడు. ఇది అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఇస్తుంది అన్నమాట. గత 10 పక్షకాలంతో పోల్చుకుంటే కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ధనస్సు రాశి వారు పొందడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు స్లోగా వీళ్ళు రికవరీ అవ్వటం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి శని తృతీయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. జనాకర్షణ పెంపొందించగలుగుతాడు ఈ రాశి వారికి. మరియు ఈ రాశి వారికి షష్టమంలోకి కుజగ్రహ సంచారం 12వ తారీఖున ఎప్పుడైతే జరుగుతుందో 12వ తారీఖు వరకు పంచమంలో ఉన్నటువంటి కుజుడు యోగ్యకారకుడు కాదు. వ్యాపారాల్లో అంతగా జరగకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది, ఎక్కువగా మందకొండిగా ఉంటూ ఉంటుంది. షష్టమంలోకి ఎప్పుడైతే కుజగ్రహ సంచారం జరుగుతుంటుందో వ్యాపారంలో కొంచెం కదలిక అనేది మొదలవుతుంది. మరియు అదేవిధంగా సంఘంలో గౌరవం, గుర్తింపు ఉన్నటువంటి వారితో సత్సంబంధాలు, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్లో కూడా సానుకూలత, రాజకీయంగా కూడా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇది కలిసి వచ్చేటువంటి ఒక ఫలితంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి సప్తమంలో సంచారం చేస్తున్నటువంటి Ravi ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు 16వ తారీఖు వరకు. ముఖ్యంగా వచ్చినప్పటికీ ఆరోగ్యపరంగా కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. అష్టమంలో సప్తమంలో ఉన్నటువంటి రవి వైవాహిక జీవితంలో కూడా మనస్పర్ధలు గురి చేసే విధంగా ఉంటాడు. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ఈ రాశివారు. దూర ప్రాంత ప్రయాణం అనేది సంభవించినప్పటికీ కూడా అలసిపోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. షష్టమంలోకి ఎప్పుడైతే కుజగ్రహ సంచారం జరుగుతుంటుందో ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యాపారస్తులకి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితం ఉంటుంది. కాంట్రాక్టర్లకు కూడా 16వ తారీఖు తర్వాత కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సప్తమం నుంచి ఎప్పుడైతే రవి అష్టమంలోకి మారుతాడో జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొంచెం ప్రభావం అనేది ఉంటుంది. శుక్రుడు బుధుడు కలిసి అష్టమంలో ఉన్నప్పుడు ధనయోగం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీనారాయణ యోగం అనేది ఉంటుంది. ఈ యొక్క లక్ష్మీనారాయణ యోగం అనేది వీరికి బాగా కలిసి వస్తుంటుంది. ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాల్లోనూ, వ్యాపారంలోనూ, ఫైనాన్షియల్ రొటేషన్స్లోనూ 6వ తారీఖు నుంచి కూడా ఈ రాశి వారికి బాగానే ఉంటుంది. అష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు బుధుడు వారి యొక్క దృష్టి వచ్చేటప్పటికి ధనస్థానం మీద ఉంటుంది. ధనస్థానం మీద యొక్క దృష్టి ఉన్నప్పుడు ఫైనాన్షియల్ రొటేషన్స్ అనేది కలిసి వస్తుంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత బాగుంటుంది. కుటుంబంలో ఐక్యత అనేది బాగా పెంపొందుతూ ఉంటుంది అన్నమాట. ఇది ఒక పాజిటివ్ ఇంపాక్ట్గా ఉంటుందన్నమాట ఈ రాశి వారికి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా ఈ యొక్క శుక్రుడు బుధుడు కలిసినటువంటి యోగం అనేది యోగిస్తుంది. సంతానం గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా ఇది కూడా ఒక యోగకారకమైనటువంటి ఫలితంగానే చెప్పచ్చు అన్నమాట. అష్టమంలో ఉన్నా సరే శుక్రుడు యోగకారకుడు, బుధుడు కూడా యోగకారకుడే. 16వ తారీఖు నుంచి అష్టమంలోకి రవిగ్రహ సంచారం జరిగినప్పుడు స్త్రీలతో అనవసరమైనటువంటి గొడవలకి పోకుండా దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అష్టమంలోకి రవిగ్రహ సంచారం జరిగినప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంలో అన్యోన్యత అనేది కొంచెం కొరబడుతుంది 16వ తారీఖు నుంచి. ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేది ముఖ్యం. ఒక మాట మీద ఉండకపోవటం, స్థిరచరాస్తులు విషయంలో కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం అనేది ముఖ్యం 16వ తారీఖు నుంచి రాశి వారికి. మరియు తండ్రి గారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. మరియు అదేవిధంగా తల్లి గారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, డ్రైవింగ్, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలోనూ చేసేటప్పుడు ఓం దుర్గాయే నమః అనే మంత్రాన్ని చదివి డ్రైవింగ్ చేయగలిగితే మంచిదన్నమాట. ఎందుకంటే చతుర్థంలో రాహువు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా అవన్నీ వెనక్కి వెళ్ళే విధంగా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాజకీయ పరంగా కూడా ఈ రాశి వారికి రాబోతున్నటువంటి 12వ తారీఖు నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ వారికి, కాంట్రాక్టర్లకి బాగా కలిసి వస్తుంది.
ఎందుకంటే కుజుడు మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. గ్రహస్థితిలో రాబోతున్నటువంటి మార్పులు ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. కాంట్రాక్టర్లకి ఎప్పటి నుంచో ఇరుక్కుపోయినటువంటి డబ్బు కొంచెం కదలిక రావటం, కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీల్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందటం అనేది ఒక పాజిటివ్ ఇంపాక్ట్గా ఈ రాశి వారికి ఉంటుంది. రాశి వారిలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎలా ఉందనేది చూద్దాం. విద్యార్థులకి ముఖ్యంగా మనం గమనించినట్లయితే గురుగ్రహ అనుకూలత అనేది చాలా తక్కువగా ఉంది రాశి వారికి. షష్టం వల్ల గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. మరియు అదేవిధంగా చీటికి మాటికి డిస్ట్రాక్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సక్సెస్ రేట్ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే రాబోతున్నటువంటి 45 రోజులు 12వ తారీఖు నుంచి వీరికి బాగా అనుకూలంగా ఉంటుంది. కుజుడు షష్టమంలోకి వచ్చినప్పుడు అది సక్సెస్ని ఎక్కువగా ఇండికేషన్ చేస్తుంటుంది కాబట్టి ఒక సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఇవ్వగలుగుతుంది. ఇంజనీరింగ్ రంగం నిపుణులకి, ఇంజనీరింగ్ విద్య చదివేటువంటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. కన్స్ట్రక్షన్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి, కెమికల్ అండ్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి, ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది బాగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. విద్యార్థులు గురుగ్రహ మంత్ర జపం అనేది చేసుకోవాలి, గాయత్రి మంత్ర జపం కూడా చేసుకోవాలి. వారితో పాటు ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా వచ్చినప్పటికీ సూర్యారాధన అనేది చేయాలి, సూర్య నమస్కారాలు అనేది చేయాలి, దత్తాత్రేయ స్వామి ఆరాధన, దుర్గాదేవి జపం చేసుకున్నట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. స్వస్తి.